దీప దేవుడి దగ్గర కూర్చొని శౌర్య కోసం చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో జోష్న అక్కడికి వస్తూ ఉంటుంది. ఏంటి దీప, దేవుడిని ఏమడుగుతున్నావు, నేను చేస్తాను కదా నీకు హెల్ప్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి జోష్న వైపు చూస్తూ ఉండిపోతుంది. అవును దీప, రేపే కదా నీ కూతురికి ఆపరేషన్, రాత్రికి రాత్రే నీకు ఎక్కడి నుండి వస్తాయి 50 లక్షలు, అది నేను ఇస్తాను అంటున్నాను కదా, దేవుడు నా రూపంలో వచ్చాడు అనుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న దీప మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోయి జోష్న వైపు చూస్తూ ఉండిపోతుంది. అవును దీప, ఇదిగో ఈ చెక్లో రాసి పెట్టాను, నీకు కావలసిన డబ్బు కన్నా ఎక్కువే రాసి పెట్టాను, ఇదిగో దీప అని చెప్పేసి అయితే చెక్కుని దీపకు ఇస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న దీప మాత్రం జోష్నను అలా చూస్తూ ఉండిపోతుంది. తీసుకో దీప, నీకోసమనే కోటి రూపాయలు రాసి మరీ తెచ్చి పెడుతున్నాను కదా, తీసుకో తీసుకో అని చెప్పేసి అయితే తన చేతుల్లో బలవంతంగా ఆ చెక్ను పెట్టేస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న దీప మాత్రం దీనికి బదులుగా ఏదో కోరుకోవాలనుకుంటున్నావు కదా, అదేంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జోష్న మాత్రం బాగా కనిపెట్టావు దీప, నేను ఆ కోరిక ఏంటో కూడా నీకు ఇప్పుడే చెప్తాను, ఇదిగో ఈ పేపర్స్ మీద నువ్వు సంతకం చేస్తే చాలు, నీకు కార్తీక్కి ఎలాంటి సంబంధం లేదని ఇగో ఈ బాండ్ మీద రాసి ఉంది, దీని మీద నువ్వు సంతకాలు పెడితే చాలు, మిగతాదంతా నేను చూసుకుంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీపకు ఏం మాట్లాడాలో తెలియక అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న జోష్న మాత్రం నీ కూతుర్ని కాపాడుకోవాలని లేదా, నీ కూతుర్ని బ్రతికించుకోవాలని లేదా, నువ్వు బ్రతికించుకోవాలి అనుకుంటే ఇదిగో దీని మీద సంతకం చేసి నీ కూతురికి కావాల్సినంత డబ్బు 50 లక్షలు ఖర్చు పెట్టుకో, మిగతాదంతా నువ్వు నీ కూతురికి ఎలా అయినా ఖర్చు పెట్టుకో, ఇంకొక సగం డబ్బులు మిగులుతాయి కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జోష్న మాత్రం నీ కూతుర్ని కాపాడాలనుకుంటే దీని మీద సంతకం చెయ్యు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న దీపాను అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప మాత్రం ఏంటి కార్తీక్ బాబుని వదులుకోవాలా, శౌర్యాన్ని కాపాడుకోవాలా అని చెప్పేసి అయితే సతమతం అవుతూ ఉంటుంది.